మంచిర్యాల జిల్లా అసోసియేషన్ ఆర్.ఎం.పి పి.ఎం.పిజిల్లా కమిటీనిఎన్నుకున్నట్లు కార్యనిర్వహణ అధ్యక్షులు కొప్పుల లక్ష్మణ్ పేర్కొన్నారు.
ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని ఆర్.ఎం.పి పి.ఎం.పి అసోసియేషన్ మండల కమిటీ కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారుమూల గ్రామాల్లో నిరుపేదలకు ప్రథమ చికిత్స చేసి ప్రజలను ఆదుకుంటున్నామని తెలిపారు. ప్రజలు మేము చేసే సేవను గుర్తించి డాక్టర్లుగా పిలుస్తున్నారని వారన్నారు. సమస్యల పరిష్కారం కోసం మంచిర్యాల జిల్లా కమిటీని ఈరోజు ఎన్నుకున్నామని, ఇందులో గౌరవ అధ్యక్షులుగా బిఆర్ బెంజమిన్, జిల్లా అధ్యక్షుడిగా మేడిపల్లి విజయ్, ప్రధాన కార్యదర్శిగా రాయమల్లు, ఉపాధ్యక్షులుగా సలేంద్ర రామాచారి, అనుమండ్ల రామచందర్, కోశాధికారిగా టి రాజేందర్, అధికార ప్రతినిధిగా దొంతుల మొండయ్య, జాయింట్ సెక్రటరీలుగా కొయ్యల రాజు, చంద్రశేఖర్లు, ముఖ్య కార్యదర్శిగా కుంచాల శంకరయ్య, జిల్లా ప్రచార కార్యదర్శిగా రమేష్, సత్యనారాయణలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలిపారు.
గారు, అలాగే రెండో వ్యక్తి చంద్రశేఖర్ గారు, అలాగే మన లక్ష్మీపేట మండలం నుండి ఈరోజు నిర్ణయించిన కొలిపాక సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా మరి జిల్లా కమిటీ ఈ మధ్యకాలంలో మనపై జరుగుతున్న రైడింగ్ కావచ్చు.
ఓకే.
మంచిగా మంచిగా చాలా మంచిగా. మీ ఫస్ట్ కుమార్ సార్.
ఓకే.
లక్షెట్టిపేట ఆర్.ఎం.పి పి.ఎం.పి అసోసియేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం సందర్భంగా జిల్లా కమిటీని కొత్తగా నిర్మాణం చేయడం సందర్భంగా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అందులో లక్షెట్టిపేట మండల్ చాలా ప్రధాన భూమిక పోషించినటువంటి మండల్గా మేము పరిగణించడం జరిగింది. అందుకు గాను చాలా జిల్లా కమిటీ సభ్యులందరూ మేము ఆనందిస్తూ చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాం. ఇక ముందు ఆర్ఎంపీ పిఎంపీల పైన దాడులే కావచ్చు, లేకపోతే ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా అనారోగ్యానికి గురైన సందర్భాలే కావచ్చు, లేదా మన ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ కోసం ఏమైతే చేయాలో అది సభ్యుల ఆలోచన మేరకు సంఘటితంగా అందరినీ కలుపుకొని ఆ యొక్క సమస్యను పరిష్కరించే విధంలో ముందుండి ఒక నాయకునిగా పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అదేవిధంగా మంచిర్యాల టౌన్ నుండి నాకు ఈ అవకాశాన్ని ఇన్ని మండలాలు కలిసి అందించినందుకు సర్వదా మీ అందరికీ మీకు రుణపడి ఉంటానని, ఎల్లవేళలా మీ ఆపదలో నేను ముందుండి మీ బాధల్లో నేను ఒక బాధ్యతగా నా కార్యనిర్వహణ బాధ్యతను నెరవేరుస్తానని మనస్ఫూర్తిగా మాటిస్తూ సెలవు తీసుకుంటాను.
మన మంచిర్యాల జిల్లా ఆర్.ఎం.పి పి.ఎం.పి జిల్లా వైజ్గా ఎన్నుకోవడం జరిగింది. ఎలక్షన్గా ప్రతి మండలానికి ఇద్దరు చొప్పున రావడం జరిగింది. వాళ్ళ పేర్లు: కార్యనిర్వహణ అధ్యక్షులు కొప్పుల లక్ష్మణ్, గౌరవ అధ్యక్షులు బిఆర్ బెంజమిన్, జిల్లా అధ్యక్షులు మేడిపల్లి విజయ్, జిల్లా ఉపాధ్యక్షులు రాముచారి, తర్వాత ఉపాధ్యక్షులు రామచందర్ హనుమన్ల, జనరల్ సెక్రటరీ ఎగుడ రాయమల్లు, అధికార ప్రతినిధి Dontula Mondaiah, T Rajender, joint secretary Koyyala Raju Shekhar, ముఖ్య సలహాదారులు కుంచాల శంకరయ్య, జిల్లా ప్రచార కార్యదర్శి మూషం రమేష్. ఈరోజు మన లక్ష్మీపేట మండలంలో ఎన్నుకోవడం జరిగింది. దానికి వీళ్ళు అనుగుణంగా పనిచేసి చూపించాలని వాళ్ళను కోరుకోవడం జరుగుతుంది.
డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా మనం పేద ప్రజలకు మారుమూల గ్రామాలలో ప్రజలకు సేవ చేస్తున్న సందర్భంలో మరి గ్రామస్తులే మనల్ని వైద్యులుగా పరిగణించి మన ద్వారా పేద ప్రజలు వైద్యం తీసుకుంటా వారికి రాత్రనక పగలనక 24 గంటలు మనం వైద్యం అందిస్తున్నాం. మరి మన వైద్యాన్ని గ్రామస్తులు గుర్తించి మనల్ని డాక్టర్లుగా వాళ్ళు పిలుస్తున్నారు. అయినప్పటికీ కొంతమంది ప్రభుత్వ వైద్యులు కావచ్చు, ప్రైవేట్ వైద్యులు, ఎన్ఎంసీ వాళ్ళు కావచ్చు, సెంట్రల్ వాళ్ళు కావచ్చు, మన మీద రైడింగ్కు మరి ఉసిగొలిపి మనల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భంలో మరి విజయాన్న నేతృత్వంలో మరి ఇన్ని రోజులు కూడా మొండన్న గారు ఉన్నప్పుడు మరి వాళ్ళు కూడా మనకు అనేక రకాలుగా సేవల కమిటీ కూడా సహకరించారు. కొంత ఇబ్బందులు అయినాయి. ఆయన మొండన్న గారు మనకు ఎప్పుడు సహకరించినా ఆ శ్రీనివాస్ కొంచెం ఇబ్బంది గురి చేసిన వేరే యూనియన్ పెట్టిరు, వాళ్ళకు మనకు సంబంధం లేదు. మనం ఇక్కడ నుండి మన విజయాన్ని నేతృత్వంలో మరి ఈ జిల్లా కమిటీ అందరి సభ్యులతో కలిసి మరి అన్ని మండలాలు, దండేపల్లి మండలం టోటల్ అందరం కూడా మొన్ననే వెళ్ళడం జరిగింది ఆ రోజు. మరి లక్షపేట మండలం కూడా ఈరోజు ఈ కమిటీకి మీరు అందరూ కూడా సహకారం అందిస్తూ మరి మేము కూడా మీకు మద్దతుగా ఉన్నామని తెలిపినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుముందు కూడా పక్క మండలం హాజీపూర్ అయితేనేమి ఇంకా అన్ని మండలాల మన జిల్లాలో ఉన్న 18 మండలాలను ఒక ఏకతాటిపై తీసుకొచ్చి మరి విజయ నాయకత్వంలో మరి మీరు తప్పకుండా కృషి చేయాలన్నా అందరి మండలాల నుంచి అందరం కూడా ఏకతాటిపై ఉంటే మనం ఎవరిని కూడా ఏమి చేయలేరు. మనం పోలీసు వారి నుంచి కానీ ఎమ్మెల్యే గారికి కూడా మనం మెమోరాండం ఇచ్చి మనం గ్రామాలలో నిశ్చింతగా అందరికీ కూడా ప్రజలకు సేవ చేసే విధంగా మీరు కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.